ఇది ప్రఖ్యాత తమిళ కవి రచయిత సుబ్రహ్మణ్య భారతి చెప్పిన కథ ఇది కాకి కథ కాకి కథ అని కొట్టిపారాయకండి కాకి కథలో చాలా సారాంశం ఉంది ఒక పశ్చిమ కనుమలు వెస్ట్రన్ ఘాట్స్లో ఉన్న సమీపంలో ఉన్న కుట్రాలం అనే గ్రామానికి సమీపాన ఒక పెద్ద కొండపైన ఒక పెద్ద మర్రి ఉంది ఆ మర్రి చెట్టు పైన కాకి దంపతులు జీవితం గడుపుతున్నారు నివసిస్తున్నారు కాకి తన భార్యతో ఓ చెట్టు త్వరలో గడుపుతోంది ఒకరోజు ఉదయాన్నే ఒక ఉదయం గడిచాక కాకి మగ కాకి భర్త కాకి చాలా బాధగా దిగాలగా ఉంది సహజంగానే భర్త దిగాలుగా ఉంటే భార్యకు బాధేస్తుంది సో అందులో వెంటనే భార్య కాకి భర్త దగ్గరికి వచ్చి ప్రియా ఎందుకు ఇలా బాధగా ఉన్నావు కారణం తెలుసుకోవచ్చా అని చాలా ప్రేమగా అడుగుతుంది అప్పుడు ఆ భర్త కాకి మగ్గ కాకి అంటుంది చూడు నేను ఉదయాన్నే బాగా భోజనం చేశాను రెండు రోజులుగా ఆహారం సరిగా లేదు ఆకలి బాగా ఉండేది అందువల్ల బాగా భోజనం చేసే వరకు అజీర్ణం వేసింది కదలలేకపోతున్నాను దీనికి తోడు రెండు రోజుల పాటు ఆహారం దొరకక నిన్న కూడా చాలా దూరం ప్రయాణం చేయాల్సి వచ్చింది ఆహారం కొరకు దాంతో నా వల్లంతా నొప్పులుగా ఉంది రిటర్న్లో వస్తుంటే భారీగా వర్షం కురిసింది దాంతో బాగా వర్షంలో కూడా తడిచాను ఇక దాంతో జలుబు చేసింది ఒంటి నొప్పులు జనం కూడా వచ్చినట్టు కనబడుతోంది దానికి జీర్ణం ఇంకేముందిగా కదలలేకపోతున్నాను ఇలాంటి సమయంలో కనీసం స్నేహితులైనా ఉండి ఉంటే వాళ్ళతో ఏదైనా కబూర్లు చెప్పుకుంటూ గడిపేవాడిని కానీ నా స్నేహితులందరూ కూడా ఆహారం వేటకై దూర ప్రాంతాలకు వెళ్ళారు దాంతో సమయం ఎలా గడపాలో తెలియక చాలా చిరాగ్గా ఉన్నాను అంటుంది వెంటనే ఆడ కాకి అంటుంది ప్రియా ఇది అన్యాయము నన్ను పెళ్లి చేసుకున్న రోజు చేసిన తొలి రోజుల్లో నువ్వు నాతో పదే పదే చెప్పేదాని చెప్పేదానివి నీవు పక్కనుంటే నాకు అసలు బోరే కొట్టదు ఇక నీవు పక్కనుంటే అదేదో తెలుగు సినిమాలో పాట ఉంది చూడు ఇష్ట ఇష్ట పక్కనుంటే వేరే తీర్థయాత్ర లేలా అన్నట్లు కాకి భార్య చెప్తోంది అసలు ఆ రోజుల్లో నువ్వు పదే పదే చెప్పేదానివి ప్రియా నీవు పక్కనుంటే నాకు ఈ ప్రపంచమే లేదు సమయమే గట్టి తెలియదు అసలు కాలమే గడు అసలు గడిచినట్టు అనిపించదు ఇలా చాలా చెప్పవని నాకు ఇక ఏదీ లేదు నువ్వు ఉంటే చాలు నువ్వే ప్రపంచం అనేదానివి ఇప్పుడేమో నేను పక్కనుండగా కూడా నువ్వు చాలా దిగాలుగా ఉన్నావు మీ స్నేహితులు లేనని పోనీ నాలో ఏమైనా అందం ఆకర్షణ తగ్గిందా అంటే రోజు ఆ కొండ కింద ఉన్న చెరువులో నీళ్ళలో నా ముఖాన్ని చూసుకుంటున్నాను మన పెళ్ళైన సమయానికన్నా కూడా నేను ఇంకా చాలా అందంగా ఉన్నాను ఇది నేనే కాదు మా స్నేహితులు కూడా చెప్తున్నారు నువ్వు పెళ్ళైనప్పటికీ ఇప్పటికీ చాలా అందంగా ఉన్నావని మరి ఎందుకు నాపై నీకు మోజు తగ్గింది ఎందుకు నేను పక్కనుండగా కూడా నువ్వు చికా చిరాకు పరాక్గా ఉన్నావు ప్రియా అని అడుగుతుంది భార్య కాకి సో దానికి భర్త కాకి కొంటెగా ఓ మాట చెప్పంటారు ఎవరు చెప్పారు నీవు అందంగా ఉన్నావని నీ బాయ్ ఫ్రెండ్ చెప్పారా గర్ల్ ఫ్రెండ్ చెప్పారా అంటారు దీంతో భార్య నా కోపాన నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు ఉన్న వాళ్ళంతా గర్ల్ ఫ్రెండ్సే వాళ్ళే చెప్పారు అంటారు ఈలోగా ఈ మాటలు భార్య అంటూనే ఉంటుంది ఈలోగా భర్త కాకి రెక్కలు ఇలా దులుపుకొని ప్రయాణం చేసే బయలుదేరుతుంది వెంటనే భార్య కాకి కూడా వెంబడిస్తుంది అదే భర్త కాకి కొంత దూరం పోయాక వెనక్కు చూసే వరకు తనని ఏదో పక్షి వెంబడిస్తున్నట్టు అనిపించి వెనక్కు తిరిగి చూస్తే భార్య కాకి అదేంది నీ వస్తున్నావు నా వెంబడి నేనేదో మా స్నేహితుల దగ్గరికి వెళుతుంటే నువ్వెందుకు వస్తున్నావు అంటుంది చూడు నువ్వు మొదలే అనారోగ్యంగా ఉన్నావు పొరపాటున ఎక్కడైనా పడిపోయే పరిస్థితి వస్తే నీకు సపరీలు చేసేందుకు నేను ఉండాలి కదా అని అంటుంది దాంతో మగ ఓహో నా రక్షణ కొరకే వస్తున్నావా నన్ను చూసుకోవడానికి వస్తున్నావా ఏమీ ఇబ్బంది లేదు నేను బ్రహ్మాండంగా ఉన్నాను మరి నువ్వు నా గురించి ఆలోచించకు అంటుంది మరి నువ్వు నిజంగా చెప్పు ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది అప్పటిదాకా మగ కాకప్పుడు నువ్వు వాస్తవం చెప్తుంది ఏ నేను ఇప్పుడు విక్రమసింగపురం అనే ప్రాంతానికి వెళ్తున్నాను నగరానికి వెళ్తున్నాను అక్కడికెందుకు వెళ్తున్నావు ప్రియా అని అడుగుతుంది భార్య అక్కడ ఒక గొప్ప తమిళ కవి ఉన్నాడు ఆ తమిళ కవి ఈ సమయానికి తన కుటుంబ సభ్యులకు కవి తమిళ సాహిత్యము తమిళ కవిత్వము ఎలా రాయాలి ఎతి వ్యాకరణం ఏంటి ఈ భాషా శాస్త్రమంతా బోధిస్తుంటారు నీకు తెలుసు కదా నాకు మానవ భాష అర్థమవుతుంది మాట్లాడలేను అందువల్ల అది వినాలని నా కోరిక అంటుంది కాకి అదేంటి నీవు తమిళ కవిత్వము సాహిత్యం విని ఏం చేస్తావు అని అడుగుతుంది అడకాకి అప్పుడు మగ కాకంటుంది నేను ఈ కవిత్వము తమిళ కవిత్వంలో ఉన్న భాషాశాస్త్ర సూత్రాలు వ్యాకరణ శాస్త్రము ఇలాంటి అన్నీ కూడా తెలుసుకొని వాటిని మన కాకి భాషకు అప్లై చేస్తాను ఎందుకంటే కాకి పిల్ల కాకిక ముద్దు అంటారు కదా కాకి భాష కాకిక ముద్దు మన కాకి భాషలో కూడా అద్భుతమైన సాహిత్యాన్ని కవిత్వాన్ని రూపొందించడానికి నేను వెళ్తున్నాను ఆ తమిళ భాషా శాస్త్రము విని దాన్ని మన కాకి భాషకు వర్ అన్వయిస్తాను అంటుంది సో ఆడకాకో నవనవి దానికి అంత దూరం పోవాలా విక్రమసింగపురం ఇక్కడుందా అక్కడుందా చాలా దూరాన్ని ఉంది అంత దూరం ప్రయాణం చేస్తే నువ్వు అలసిపోతావు మొదలే ఆరోగ్యం బాగాలేదు నేను చెప్పినట్టు విను నా వెంబడి రా నాకు నేను చెప్తాను అంటే దాంతో సహజంగా భార్య చెప్తుంది అంటే భర్తల స్వభావం ఎట్లుంటుంది ఉంటుంది నీకు అంత సీన్ ఉందా నీకు తెలుసా అంటాడు మన మానవ జీవితాల్లో కూడా ఇది సహజంగా ప్రతి ఇంట్లో ఉండే ధోరణి కా అది కాకులకు కూడా అదే ధోరణి ఉన్నట్టుంది బహుశా అందుకే మానవ జీవితంలో ఉన్న ధోరణినే సుబ్రహ్మణ్య భారతి తన అందమైన కథలో కాకి కాకి దంపతులకు కూడా వర్తించాడు పురుష కాకి అంటుంది మగ కాకి నీకు అంత సీన్ ఉందా నీకు కూడా కవిత్వం వస్తుందా అంటారు అప్పుడు ఆడకాకి చెప్తుంది చూడు ప్రియా మా మా తండ్రి గారు చాలా ఇలాగే నీ నీలాగే చాలా ఆసక్తి ఉండేది ఇలా కాకి భాషను అభివృద్ధి చేయాలన్న కోరిక నీకే మొదలు కలిగిందని నువ్వు భ్రమపడుతున్నావు కాదు మా నాన్నగారికి కూడా ఈ కోరిక కలిగింది ఆయన ఒక మహా పండితుని ఇంటి పైన రేకుల పైన ఆ ఇంటి పైన రూఫ్ పైన ఉండేవాడు ఉండి ఆ మహాపండితుడు తన శిష్యులకు చెప్తున్న భాషాశాస్త్రము గద్యము పద్యము వ్యాకరణ శాస్త్రము కథ సందులు సమాసాలు ఇలాంటి అతిప్రాస ఇవన్నీ కూడా కొన్ని నెలల పాటు ఆ తమ పిల్ తమ విద్యార్థులకు ఆ మహాపండితులు చెప్తుంటే మొత్తం విన్నాడు విని కాకి భాషకు అన్వయించి కాకి భాషలో చ వేయికి పైగా రకరకాల కవితా పద్ధతులు కవిత్వాలు రాసేటువంటి పద్ధతులు సో కందపద్యము ఆట వెలది ఇలాంటి ఒక రకరకాల పద్ధతులు వెయ్యి రకాల పద్ధతులు మా నాన్న మా తండ్రి గారు రూపొందించారు దురదృష్టవశాత్తు ఆ వాటిని తీసుకెళ్ళి కా మన కాకి సామ్రాజ్యాన్ చక్రవర్తి కొలువులో దాన్ని ప్రవేశపెడదా పెట్టేలోగా మా నాన్నగారు చనిపోయారు సో దాంతో ఈ పాండిత్యమంతా మా ఇంటికే పరిమితమైంది మా నాన్నకు నేను ఒక్కగానొక్క కూతురు నా మాకి మా నాన్న మా మా తల్లిదండ్రులకు మగ సంతానం కూడా లేదు మన కాకి సామ్రాజ్యములో ఉన్న నియమ నిబంధనల ప్రకారం ఆడ వెళ్ళి ఈ భాషాశాస్త్ర విధి విధానాల్ని సామ్రాట్టు కాకుల సామ్రాజ్య చక్రవర్తి కొలువులో చెప్పడానికి వీల్లేదు అందుకొరకు ఉండిపోయింది నేను నీకు ఇదంతా నేర్పుతాను బోధిస్తాను నీ ఒక రెండు నెలల్లో ఈ భాష సా తమిళ భాష సాహిత్యము కవిత్వము దాంట్లో ఉన్న మెలకువలన్నీ నేర్చుకో మా నాన్నగారు ఆల్రెడీ కాకి భాషకు వాటిని అనువయించి కూడా పెట్టాడు అవి కూడా తెలుసుకో నీవు ఇవన్నీ తీసుకెళ్ళి మన చక్రవర్తి కాకుల చక్రవర్తి కొలువులో వీటిని ప్రతిపాదించు కాకుల చక్రవర్తి చాలా ఆనందపడి నీకు సర్వ సత్కారాలు చేస్తారు నీకు ప్రపంచవ్యాప్తంగా పేరు వస్తుంది నీకు పెద్ద ఎత్తున అవార్డులు వస్తాయంటారు దీంతో మగ అంటుంది నాకు అవార్డుల మీద కోరిక లేదు నాకు బా మన కాకి జాతిని ఉద్ధరించాలన్న నిబద్ధతే తప్ప నాకు ఆ అవార్డులతో పనేముంది అంటారు అప్పుడు ఆడ అంటుంది పోనీ అవార్డులు అవసరం లేదు కనీసం కాకి జాతిని ఉద్ధరించడం కొరకైనా కాకుల కాకి భాషపైనున్న ప్రేమ కొరస్తా నీవు ఇంతకుముందు అన్నట్లు కాకి జన్మిత్తినందుకు ఈ పని చేయాలనుకుంటున్నావు కదా దాని కొరకన్నా చేసేదో రహాని అని భర్తను ఒప్పిస్తుంది భర్త కాకిని ఇలా భర్త కాకి అంగీకరించాక ఆ ఆడకాకి మొగ కాకి తిరుగు ప్రయాణం వెళ్తా ఇంటికి తమ గూ గూడుకు వెళ్తూ ఉంటాయి ఈలోగా అందమైన ప్రకృతి అది మొదలే పశ్చిమ కర్నూలు వెస్ట్రన్ ఘాట్స్ సో కొండలు కోనలు లోయలు అద్భుతమైన అత్యంత రమణీయమైన ప్రకృతి ఈ అత్యంత రమణీయమైన ప్రకృతి ఎప్పుడైతే ఉంటుందో సహజంగా అక్కడ మన మొదలు ప్రత్యక్షమవుతాడు ఇంకేముంది ఈ కాకులు తమ గూడుకు వెళ్తున్నాయి మన్మధుడు ఆకాశ మార్గాన వెళ్తున్నాడు అప్పటికే ఆయన దగ్గర ఉన్న అన్ని బాణాలు ప్రయోగించునే పోయాడు ఎందుకంటే ప్రకృతి రమణీయతలో మన్మధుడు చాలా బిజీగా ఉంటారు సో ఇక మిగిలిన ఏమన్నా ఉంటే వెళ్ళి తన రతీదేవి దగ్గర ప్రయోగించడానికి వెళ్తున్నాడు ఈలోగా ఈ రెండు కాకులు ఆడకాకి మగ కాకి వెళ్ళడం చూశాడు ఇంకేముంది మన్మధుడు దృష్టిలో సో రెండు బాణాలు తీశాడు ఒక బాణం మొగ్గ కాకిపోయినా ఒక బాణం ఆడకాకి పైన ప్రయోగించారు ఇక అలా మన్మధుడు ప్రయోగించి వెళ్ళిపోయాడో లేదో ఇక మన్మద ప్రభావంతో మన్మద బాణాల ప్రభావంతో ఆడకాకి మగకాకి గాఢమైన ప్రేమలో పడిపోయారు ఇక వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు ఆ రోజు ఆ రోజంతా ప్రేమ పా పాఠాలు ప్రేమ పాటలు పాడుతూ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజు గడిపారు తెల్లారు ఉదయాన్నే లేచారు ఆహారానికి కొరకు మళ్ళీ వెళ్దాం అనుకున్నారు ఈలోగా మళ్ళీ ఆకాశ మార్గాన్ని అదే దారిలో మన్మధులు మళ్ళీ ప్రయాణించేస్తున్నాడు ఈ కాకులు జంట చూశాడు ఓహో నిన్న నా ప్రభావంతో వీరు ప్రేమలో పడ్డారు కదా మరోసారి ప్రయోగిస్తాను మళ్ళీ రెండు బాధాలు ప్రయోగించాడు ఇలా ప్రతిరోజు మన్మధుడు బాధాలు ప్రయోగించడం ఈ కాకులు ప్రేమలో పడడం ఇక ప్రపంచ తమ ప్రేమ ప్రపంచంలోనే విహరించడం ప్రేమ సామ్రాజ్యంలోనే ఏకాంత జీవితం గడపడం మొదలుపెట్టారు ఇక ఆ మొగ కాకి తమిళ భాష నేర్చుకోవాలని తమిళ సాహిత్యము తమిళ కవిత్వము ఛందస్సు సందులు సమాసాలు వ్యాకరణ శాస్త్రము భాషాశాస్త్రము నేర్చుకోవాలి వాటిని భాషకు అన్వయించాలి కాకి భాషను గొప్పగా అభివృద్ధి చేయాలన్న కోరిక మగ కాకి మర్చిపోయింది తన తండ్రి నేర్పినటువంటి ఆ పాండిత్యము కాకి భాషలో వెయ్యికి పైగా అనుసరించే పద్ధతుల్ని అవన్నీ కూడా తన భర్తకు చెప్పాలన్న కోరిక ఆడకాకి మర్చిపోయింది చివరకు ప్రేమలో పడి సంసార జీవితాన్ని గడుపుతూ ఉన్నారు సో ఇది సుబ్రహ్మణ్య భారతిల కాకి కథ దీని సారాంశం ఏంటంటే ఈరోజు మనం చూస్తున్నాం పిల్లలు చాలా చిన్న వయసులోనే ప్రేమలో పడుతున్నారు దీనికి సినిమాల ప్రభావము సీరియళ్ల ప్రభావము నూనూగు మీసాల నూతన యువనంలోనే ప్రేమలో పిహెచ్డీలు తీసుకుంటున్నారు ఆఖరికి ఇటీవల కాలంలో స్కూల్లో కూడా ఈవెన్ స్కూల్ పిల్లలుగా ఉన్నప్పుడు కూడా ప్రేమలో పడ్డ ఉదాహరణలు చూస్తున్నారు చాలామంది తల్లిదండ్రులకు ఇది పెద్ద తలనొప్పిగా మారింది ఏం చెప్పాలో అర్థం కాదు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు సో ప్రేమలో పడి జీవితాన్ని నాశనం చేసుకుంటారా అని బా బాధ భయము తల్లిదండ్రులకు ఉంటుంది ఏ ఇలాంటి పరిస్థితులు ఏదో ప్రయోజకులు అయ్యారు ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు జీవితంలో చాలా అనుభవం సాధించాక ప్రేమలో పడ్డారన్న ఏ తల్లిదండ్రులైనా కొంత అర్థం చేసుకోగలరు కానీ చదువుకోవాల్సిన వయసులో జీవితంలో బాగుపడాల్సిన అవసరంలో ఆ సమయంలో ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని జయించాలను అని ఉండాల్సిన సమయంలో ఈ ప్రేమలో ఒక రకంగా పనికిమాలిన ప్రేమలో పడ్డ బిడ్డలను చూసి తల్లిదండ్రులు ఆవేదన పొందుతూ ఉంటారు సో వారికి ఈ కథ చెప్పి నాయన కాకుల్లాగా బతకకండి కాకి బతుకవద్దు మనిషిలాగా బతకండి ఒక జీవిత లక్ష్యాన్ని ప్రేమ కొరకు త్యాగం చేయకండి ప్రేమ పేరిట మీ మార్గాన్ని మర్చిపోకండి అప్పుడు మీరు కాకులవుతారు కాకి జీవితం కావాలా ఉన్నతమైన మానవ జీవితం కావాలా కాకి కూడా జీవకారుణ్య సిద్ధాంతం ప్రకారం కాకి కూడా పట్ల గౌరవం ఉండొచ్చు మనం కాకులాగా ఒక అడవిలో గడుపుతారా లేదా జీవితంలో ఉన్నత స్థాయికి వస్తారా ఈ కాకి కథ నుంచి మీరు నేర్చుకోండి మీరు ప్రేమలో పడి జీవిత లక్ష్యాన్ని మరవకండి అని గనక కథ చెప్పారనుకోండి పిల్లలకు అర్థమవుతుంది కదా